చాలా సంతోషం. ఇవాళ హిమాలయ ఆప్టికల్స్ అని వీళ్ళు ఇండియా అంతా 165 బ్రాంచెస్ ఉన్నాయి. ఆంధ్రాలో కాకినాడ, విజయవాడ, విశాఖపట్నం, ఇప్పుడు రాజమండ్రి మనది అప్ గ్రోయింగ్ సిటీ కాబట్టి ఇటువంటి షోరూమ్ రావడం మనకు చాలా సంతోషం. దీని ప్రత్యేకత ఏంటంటే వీళ్ళు from common man to top level అన్ని బ్రాండ్స్ అన్ని రేంజ్లో ఉంటాయి. ₹699 లగాయతు హై రేంజ్లో ఎవ్రీ సిటీలో ఇండియాలో ఆల్ విఐపీస్, పెద్ద పెద్ద కస్టమర్స్ అంతా వీళ్ళ దగ్గరికి. కళ్ళు అన్నది క్వాలిటీ ఉండాలి ప్రతి వాళ్ళకి. ఇప్పుడు చిన్న వయసులో చదువుతున్నప్పుడే కళ్ళజోడు వచ్చేస్తుంది. So eyes is one of the main important part in the body. దీన్ని జాగ్రత్తగా మంచి క్వాలిటీ ఉన్న లెన్స్ మంచి పబ్లిక్కి మంచి క్వాలిటీ వెళ్తుందని నమ్మకం ఉంది. ప్లస్ ఇది ఒక 90 ఏళ్ళు వీళ్ళు స్థాపించి, ఫస్ట్ కలకత్తా నుంచి స్టార్ట్ చేసి 90 ఇయర్స్ అయింది. సో ఆ హిస్టరీ ఈ ఫామ్కి ఉంది. మాకు రిలేటివ్స్ అవుతారు వీళ్ళు. సరే, రాజమండ్రిలో షోరూమ్ ఓపెన్ చేస్తున్నామంటే నేను మన ఎమ్మెల్యే గారికి ఫోన్ చేసి చెప్పాను. ఆయన ఏదో చంద్రబాబు గారితో కాన్ఫరెన్స్లో ఉన్నారు, వస్తారు. ఈలోపు దీని గురించి మీకు వివరించడానికి నేను ఈ ఓపెనింగ్కి వచ్చాను. సో రాజమండ్రి పుర ప్రజలందరికీ ఏంటంటే మన I test అన్నది కూడా క్యాంపులు పెట్టినా కూడా వీళ్ళు భాగస్వామ్యం చేస్తాను. నేను టెస్ట్ చేయించేసుకుని ఫ్రీ టెస్ట్ ఆగే ఆగే ఫ్రీ టెస్టింగ్ కూడా ఏదైనా ఉంటే నేను పురమాయిస్తాను. ఇక్కడ బ్రాంచ్ ఇతను హెడ్ చేస్తాడు, మయాంక్ బాంగూర్. ప్లస్ ఆ మేడం ఏమో ఆవిడ టెస్ట్ చేసి మెడికల్ పరంగా ఆవిడ మాట్లాడుతుంది. సో మనం అందరూ కూడా కోఆపరేట్ చేసి సంస్థను ఇంకా ఎదురు తీసుకెళ్ళాలని కోరుతూ వీళ్ళకి best of luck. Thank you.
Thank you.
నమస్కారం అండి. నా పేరు సంతోషి. నేను హిమాలయ ఆప్టికల్ క్లస్టర్ మేనేజర్ అండి. మాకు ఆల్ ఓవర్ ఇండియా 160 అవుట్లెట్స్ ఉన్నాయి. ఇది 1935లో ఎస్టాబ్లిష్ అయిన ఆర్గనైజేషన్ అండి. చాలా విశిష్టమైన చరిత్ర ఉంది హిమాలయ ఆప్టికల్స్కి. ఆంధ్రప్రదేశ్లో మాకు 10 అవుట్లెట్స్ ఉన్నాయండి. ఇది 10వది అనమాట. వైజాగ్లో 7 అవుట్లెట్స్ ఉన్నాయి, కాకినాడలో, విజయవాడలో. ఇది రాజమండ్రి చాలా వెరీ మచ్ నీడెడ్ టైం ఇది ఇక్కడికి రావడం అని మేము అనుకుని ఇక్కడ స్టోర్ ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. ఇక్కడ హై ఎండ్ అంటే ఇంకా ప్రీమియం నుంచి మొదలుపెట్టి ఎకానమీ వరకు అన్నీ దొరుకుతాయండి. మెయిన్లీ చెప్పాలంటే high end branded sunglasses with warranty and all international brands, eye testing facilities high. ఇక్కడ I testing facility కూడా విత్ ఆల్ హాస్పిటల్ సెటప్కి ఏమాత్రం తక్కువ కాకుండా ఆల్ ఎక్విప్మెంట్ ఇక్కడ పెట్టడం జరిగింది. హైలీ ట్రైన్డ్ ఆప్టోమెట్రిస్టులు ఉంటారండి ఇక్కడ with all high cutting edge technology. ఇంకా అన్ని A to Z ఇక్కడ అవుతుంది. ఎక్సెప్ట్ సర్జరీస్ వరకు వెళ్ళాలంటే హాస్పిటల్స్కి రిఫర్ చేస్తాం, కానీ ఆప్టికల్స్ వరకు మొత్తం. అండ్ లెన్సెస్ వరకు వచ్చేసరికి ఆల్ ఇంటర్నేషనల్ బ్రాండ్స్ అండి. ఎస్సిలార్, జైస్ అని అలా international brands. Frames, sunglasses కూడా అన్ని ఇంటర్నేషనల్ బ్రాండ్స్ దొరుకుతాయి. సో రాజమండ్రి ప్రజలు దీన్ని యూటిలైజ్ చేసుకొని మా సంస్థని ముందుకు తీసుకెళ్తారని, విజయవంతం చేస్తారని కోరుకుంటున్నానండి.
యాక్చువల్గా స్క్రీన్ టైం పెరగడం వల్ల వస్తాయండి. స్క్రీన్ టైం ఈ కరోనా తర్వాత మనందరం స్క్రీన్ టైం అనే mobile usage and gadget usage పెరగడం వల్ల ఈ డిసీజెస్ అనేవి, I diseases అనేవి వస్తున్నాయి. స్క్రీన్ టైం 60 నిమిషాలకు మించి, రోజులో ఒక 60 నిమిషాలకు మించి ఉండకూడదండి, నేచురల్ మన I physiology బట్టి. బట్ మనం ఎవరు అలా యూజ్ చేయట్లేదు. అందరూ పిల్లల దగ్గర నుంచి అందరూ గంటలు గంటలు వాడడం వల్ల వస్తున్నాయండి. జంక్ ఫుడ్ అనేది మంచిది కాదు నేను బాడీలో ఏ ఫిజియాలజీకి అయినా కానీ. కళ్ళకు కూడా సేమ్ అండి. And highly antioxidant foods, vitamins, minerals ఉన్న ఫుడ్స్ తీసుకుంటే కంటికి చాలా మంచిదండి. అనేది నార్మల్గా అంటే మీకు లిటరల్గా చెప్పాలంటే ప్లాస్టిక్ లెన్స్ 10 రూపాయల నుంచి, ప్లాస్టిక్ అనే మెటీరియల్కి అంత వైడ్ రేంజ్ ఉందంటే 10 రూపీస్ నుంచి మొదలుపెట్టి 10 ల్యాక్స్ వరకు దొరుకుతుంది. అన్ని ప్లాస్టిక్సే. ఇప్పుడు మనం ఐస్కి యూస్ చేసే లెన్సెస్ మోస్ట్లీ ప్లాస్టిక్ పాలిమర్స్ తయారవుతాయండి. సో ఏ క్వాలిటీ పాలిమర్ యూస్ చేస్తున్నాం అన్నదాన్ని బట్టి కంటికి వచ్చే ఎఫెక్ట్స్ అనేవి డిఫర్ అవుతూ ఉంటాయి. అండ్ ఒక ప్రోగ్రెసివ్ లెన్స్ తయారు చేయాలన్నా, ఒక గ్లాస్ తయారు చేయాలన్నా కంటి మెజర్మెంట్స్ చాలా అవసరం. నార్మల్ ఆప్టికల్ షాప్లో, అంటే నేను వాళ్ళని డౌన్గ్రేడ్ చేయట్లేదు, బట్ ప్రిసైజ్ పారామీటర్స్ తీసుకొని మెజర్మెంట్స్తో చేస్తే ఆ విజన్ వేరే, హై ఎండ్ అంటే ఆ ఎక్స్పీరియన్స్ వేరే ఉంటుంది. అదొకసారి ఆ గ్లాసెస్ ఈ గ్లాసెస్ పెట్టుకున్నట్టే ఎక్స్పీరియన్స్లోనే మీకు ఆ తేడా తెలుస్తుందండి. Eye measurements, parameters, PD measurements, progressive measurements ఇవన్నీ చాలా ఇంపార్టెంట్.
సో హై క్వాలిటీవి హిమాలయాలో దొరుకుతాయి.
High quality, yes, high quality దొరుకుతాయి definitely.
Even in budget range.
With yeah, వచ్చేది జెనెటిక్గా వస్తుంది అండ్ లైఫ్ స్టైల్ వల్ల వస్తుంది. అదొక 19-20 ఇయర్స్ తర్వాత మళ్ళీ స్టెబిలైజ్ అవుతుంది. అంతేగాని తగ్గిపోవడం అని అంటూ ఏమి ఉండదండి. వయసుతో పాటు వచ్చే చేంజెస్కి ఏమి ఉండదు.
Hello, media friends. I am Mayank Bangar. I am heading the region here. So first of all, I would like to point out that this is our 10th store in Rajahmundry, 10th store in Andhra, first in Rajahmundry, in one of the most premium locations available here. Secondly, about the products, as she's already spoken, we have all the international brands here and domestic brands also, starting from 690 rupees onwards. And all pedda brands like we have Ray-Ban, Tommy Hilfiger, Stepper, Armani, Prada, everything is available here. Free eye testing is there right now for everyone. And secondly, even contact lens also we are keeping. So apart from the regular spectacle lenses and spectacle frames, sunglasses, we have contact lens also. That also free trial is available in the store. So anyone can come and avail that also. About the company, it is a very old company, 90-year-old company, having more than 160 outlets all over India. So it's one of the top companies in India.
So making కూడా మీరే చేస్తారు?
No, we import frames. We are distributors and dealers of all the international brands. And in lower range, we have our home brands also in frames. That also we are dispensing in lenses and frames. After that, in lenses also, the spectacle lenses also, we are housing all the best brands in the world, like Essilor, Zeiss, Nikon, all are there.
Sir, What is the difference between other showrooms?
Sir, other showrooms, firstly in the frame quality, there's a lot of difference. In lower range frames, they are using plastic material in the frames. And this is CR39 material. So this material quality is totally different, which will not create any marks. There is all allergic free and very comfortable to wear. So in that price only, you are giving that product.
డిస్కౌంట్లు ఆఫర్లు ఏమన్నా?
In on all frames and sunglasses, inaugural offer that will run for at least 1 month.
और ये बताते हम रिलेटेड हैं।
And here with our company, directors and everyone, Mr. Sridhar Fumra, Mr. Madhu Fumra, and Mr. Giraj Fumra, all Fumra family, they are all the relatives of directors. They're a very popular family here, everyone knows. So with their help and blessing, I think the business will be done much more in much more better manner, and with their reference and source.
Nice.